నాగోల్లో గుడిసెలు కాలిన బాధితులను మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పరామర్శించారు. సాయినగర్ కాలనీలో నష్టపోయిన అన్ని కుటుంబాలకు బీజేపీ తరఫున బియ్యం, నిత్యావసర సరుకులు, గ్యాస్ స్టవ్, సిలిండర్ ఏర్పాటు చేశామన్నారు ఈటెల రాజేందర్. కాలనీ వాసుల బతుకుల్లో మార్పు కోసం ఇల్లు కట్టించడం కోసం పార్టీ అండగా ఉంటుందని ఎంపీ హామీ ఇచ్చారు.
దాదాపు 30 గుడిసెలకు పైన కాలిపోయినాయి. 2007 నుంచి ఇప్పటి వరకు గదే 30 గజాల గుడిసెలలో వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. మనిషి అంటోడు బతికేటువంటి గుడిసెలు కావవి, అయినా దుర్భరమైన జీవితాలు కాబట్టి వాళ్ళకు మరో మార్గం లేదు కాబట్టి గతి లేక గత్యంతరం లేక ఇక్కడే ఉంటున్నారు. 2012లో ఒకసారి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మొత్తానికి మొత్తం కాలిపోయింది. కట్టు బట్టలతో బయటకు వచ్చిండ్రు. మళ్ళీ ఇవాళ ఫైర్ యాక్సిడెంట్ అయింది. పొద్దు పొద్దున్న కాబట్టి ఇవాళ బసాయించగలను. ఈ సాయినగర్ కాలనీలో భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ ఇక్కడ నేను ఎంపీగా ఉన్నా కాబట్టి అన్ని కుటుంబాలకు, నష్టపోయిన కుటుంబాలకు బియ్యంతో పాటుగా నిత్యావసర సరుకులతో పాటుగా వంట వండుకునే ఒక గ్యాస్ స్టవ్ని, అదేవిధంగా గ్యాస్ మొద్దుని ఎవరికైతే గ్యాస్ మొద్దులు పేలిపోయినాయో ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం కూడా ఉదారంగా ముందుకొచ్చి పేదవాళ్ళు కాబట్టి కుటుంబానికి ఒక 12,000 రూపాయలు చొప్పున ఇవ్వమని చెప్పి కోరినాం. తప్పకుండా అవి కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మా కార్పొరేటర్ ఇక్కడ సురేందర్ గారు, అరుణ గారి నాయకత్వంలో వారితో కూడా కొంత నగదుగా మా పార్టీ పరంగా ఇప్పించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. కానీ దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే 2007లో ఆనాడు ప్రభుత్వం వీళ్ళకు 30 గజాల చొప్పున పట్టాలు ఇస్తే ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, ఇదే స్కీమ్ కింద వీళ్ళకు ఇల్లు రాలేదు కాబట్టి 30 గజాల్లో ఇల్లు కట్టుకునే ఆస్కారం కూడా లేదు కాబట్టి మంచిగా 3 ఫ్లోర్లో 4 ఫ్లోర్లో ఒక మంచి మోడర్న్ కాలనీ కట్టించి వాళ్ళకి ఇప్పించే దాంట్లో Bharatiya Janata Party urban housing కింద కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇంత అంటే గీ కాలంలో హైదరాబాద్ నగరంలో గీ 30 గజాల్లో అలనే టాయిలెట్, అలనే కిచెన్, అలనే కుటుంబం మొత్తం జీవించేటువంటిది ఇది మనిషికి సాధ్యమయ్యేది కాదు. కాబట్టి దీని సమూలమైన మార్పు కోసం సాయినగర్ బస్తీ.